అందరికీ నమస్కారం. నా పేరు సరిత. నేను ఆనంద్ ఆగ్రో కేర్లో తెలంగాణ టీమ్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే Anand Agro Care వారి Scale Up అనే ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. Scale Up అనేది అద్భుతమైన నాణ్యత గల గ్రోత్ ప్రమోటర్. ఇది హోమోబ్రాసినోలైడ్, సముద్రపు సారం మరియు వివిధ విటమిన్ల మిశ్రమాన్ని కలిగి ఉంటుంది. దీనిని ఉపయోగించినప్పుడు మొక్కలలో పువ్వులలోని పరాగ రేణువుల సంఖ్యని పెంచుతూ ఫలదీకరణకు సహాయపడుతుంది. దానితో పండ్ల ఏర్పాటుకు కూడా సహాయపడుతుంది మరియు కణ విభజన జరిపి పండ్ల పరిమాణాన్ని కూడా పెంచడంలో సహాయపడుతుంది మరియు పంటకు అవసరమైన పోషకాలను శోషించే సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది మరియు పండ్ల యొక్క పరిమాణం, రంగు, రుచి, బరువు మరియు నాణ్యతను కూడా మెరుగుపరుస్తుంది మరియు పూతకు ముందు దశలో మొగ్గ మరియు పండ్ల రాలడాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా ఇది ప్రతికూల పరిస్థితుల్లో మొక్కల్లో నిరోధకతను కూడా పెంచుతుంది. దీనిని మనం అన్ని రకాల పంటల్లో కూడా ఉపయోగించవచ్చు. దీనిని ఉపయోగించే విధానం ఒక ఎంఎల్ నుండి ఒకటి పాయింట్ ఐదు ఎంఎల్ వరకు ఒక లీటర్ నీటికి ఉపయోగించవచ్చు. ధన్యవాదాలు.